Bapatla జిల్లా యాజలిలో విషాదం నెలకొంది. ఉద్యోగం కోసం అమెరికా వెళ్లి ప్రాణాలు కోల్పోయాడు గోపీకృష్ణ. 10 నెలల క్రితం యుఎస్ వెళ్లిన గోపీకృష్ణ ఓ స్టోర్లో పనిచేస్తున్నాడు. శుక్రవారం అర్ధరాత్రి స్టోర్లోకి తుపాకీతో వచ్చిన దొంగ గోపీకృష్ణపై కాల్పులు జరిపాడు. పాయింట్ బ్లాంక్లో ఫైరింగ్ చేశాడు. తీవ్ర గాయాలతో కుప్పకూలిన గోపీకృష్ణను వెంటనే ఆసుపత్రికి తరలించారు. సర్జరీ చేసినా లాభం లేకుండా పోయింది. చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయాడు. గోపీకృష్ణ మరణ వార్త విని కుటుంబ సభ్యులు బోరున విలపిస్తున్నారు. గోపీకృష్ణకు 2 ఏళ్ల క్రితమే వివాహమైంది. 10 నెలల వయసున్న పాప కూడా ఉంది. ఎన్నో కలలతో అమెరికా వెళ్లిన గోపీకృష్ణ చనిపోవటాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. చివరి చూపు కోసం మృతదేహాన్ని స్వదేశానికి రప్పించాలని విలపిస్తున్నారు కుటుంబ సభ్యులు.
He tried to open the register, but he couldn't. So he left.
గోపీకృష్ణకు 2.5 ఏళ్ల క్రితమే పెళ్లైంది. 10 నెలల కూతురు ఉంది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేసిన గోపీకృష్ణ 10 నెలల క్రితమే అమెరికా వెళ్లాడు. మంచి ఉద్యోగం సాధించిన తర్వాత భార్యా కూతుర్ని తీసుకువెళ్లాలని భావించాడు. కానీ ఇంతలోనే దుండగుడి కాల్పుల్లో ప్రాణాలు కోల్పోయాడు. గోపీకృష్ణ మరణ వార్త తెలిసి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. తమ బిడ్డ చివరి చూపు దక్కేలా చూడాలని కన్నీళ్లు పెట్టుకుంటున్నారు.
He tried to open the register, but he couldn't. So he left.
Bapatla జిల్లా యాజలిలో విషాదం నెలకొంది. ఉద్యోగం కోసం అమెరికా వెళ్లి ప్రాణాలు కోల్పోయాడు గోపీకృష్ణ. 10 నెలల క్రితం యుఎస్ వెళ్లిన గోపీకృష్ణ ఓ స్టోర్లో పనిచేస్తున్నాడు. శుక్రవారం అర్ధరాత్రి స్టోర్లోకి తుపాకీతో వచ్చిన దొంగ గోపీకృష్ణపై కాల్పులు జరిపాడు.
He tried to open the register, but he couldn't. So he left.
పాయింట్ బ్లాంక్లో ఫైరింగ్ చేశాడు. తీవ్ర గాయాలతో కుప్పకూలిన గోపీకృష్ణను వెంటనే ఆసుపత్రికి తరలించారు. సర్జరీ చేసినా లాభం లేకుండా పోయింది.
Very wrong. That's him.
చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయాడు.
That's him. That's him. Yeah.
అయ్యా, అయ్యో, ఆ దేవుడు మెచ్చలేకపోయాడు. అయ్యో.
గోపికృష్ణ దాసరి, ఇతను వెళ్ళి ఒక 9 months అవుతుంది. అమెరికా టెక్సాస్ దగ్గరలో ఉంటారండి. ఇది H1 visa మీద వెళ్ళాడు. అయితే పార్ట్ టైమ్గా గ్యాస్ ఫిల్లింగ్ స్టేషన్లో చేస్తున్నారు. నిన్న శుక్రవారం పూట సాయంత్రం ఇది జరిగిందని చెప్తున్నారు. అతనికి ఏంటంటే మల్టిపుల్స్ ఇంజూరీస్ అయినాయి, బుల్లెట్లు దిగినాయి. నిన్న సర్జరీ చేశారు కానీ ఇది నో మోర్ అని చెప్పారు. రాత్రి కన్ఫర్మ్ చేసి చనిపోయినట్టు మాకు కబురు వచ్చింది. అయితే మేము కోరేది ఏంటంటే వీళ్ళంతా అగ్రికల్చర్ ఫ్యామిలీ అండి, ఇది పూర్ ఫ్యామిలీ. మేము కోరేది ఏంటంటే మన జిల్లా కలెక్టర్ గారి దగ్గర నుండి సీఎం ఆఫీస్కి చేసి మన ఇండియన్ అమెరికా మన ఇండియన్ కాన్సులేట్లో చెప్పి మనకి డెడ్ బాడీని కొంచెం త్వరగా ఇప్పించగలరని మేము కోరి ప్రార్థిస్తున్నామండి.